హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఇది మన ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇది మన అప్పుడు నేను జ్వరం వచ్చి పోంగ మొత్తం షూటే చేయలేదు. ఇక రాగానే తీసుకుంటూ వచ్చిన. ఇది వచ్చేసి మన కాన్పూర్కి పోయినా, రాగా శాండిల్య నుండి కరీంనగర్కి అయితే తీసుకుని వచ్చిన ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చేంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మన ఏదైనా ఒక గ్రూప్ ఉంటుంది కదా, గ్రూపులలో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనం కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, ఘోరంగానైతే జ్వరం వచ్చింది, మెడిసిన్ వేసుకున్నా, అయినా ఏం తగ్గట్లేదు. ఇప్పుడు వచ్చేసి నేను ఏ ఏరియా ఉన్నా అంటే నాగ్పూర్లో ఉన్నా. ఇక్కడ పక్కకైతే ఆపుకొని బాబాయ్ నేను వంట చేసుకున్నాం, బాబాయ్ తిన్నాడు. ఇప్పుడు నేను గ్రేప్స్ తీసుకున్నా, గ్రేప్స్ తినుకుంటూనే వెళ్తా. ముందట ఏమన్నా పెరుగు తీసుకొని మ్యాక్సిమం పెరుగుతోటి అన్నం తినే ప్లాన్ చేస్తా. చలి అయితే ఘోరంగా వస్తుంది, అందు గురించి స్వెటర్ వేసుకున్నా. మెడిసిన్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. మన రాగానే గంగారం ఎక్స్ రోడ్ కాడ చూపెట్టుకొని మెడిసిన్ అయితే వేసుకున్నా. ప్రస్తుతానికైతే హెవీగా చలి పెడుతుంది. ఇక్కడ బయలుదేరుతా ఫ్రెండ్స్. ముందట ఏమన్నా హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ కాడ ఒకసారి చూపెట్టుకొని వెళ్ళిపోయే ప్లాన్ చేస్తాను నేను. ఫ్రెండ్స్, జ్వరం అయితే మంచిగానే ఉన్నది. ఇక ఇంతకుముందు చూపెట్టిన గోళీలు అన్నీ వేసుకున్నా. ఎక్కడన్నా ముందు ఎంబీబీఎస్ డాక్టర్ కనబడితే హాస్పిటల్ చూపెట్టుకొని బయలుదేరుతా. ఇది నైట్ అయితే కాకే బండి నడిపిండు, 2, 2:30 దాకా బాబాయ్ నడిపిండు. ఇక నన్ను లేపితే మొత్తం చేత కాలేదు, బండి పక్క పెట్టిన. బండి పక్క పెట్టి ఇంతకుముందు తెల్లారిన కానుండి మళ్ళా 7, 8 కానుండి బండి స్టార్ట్ చేసి ఇప్పుడు నేను నడుపుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కరెక్ట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి ఛతర్పూర్ కార్ దాకా వచ్చిన. ఛతర్పూర్ కాడ నుండి ఏమన్నా ముందు ఏమన్నా మంచి ఎంబీబీఎస్ డాక్టర్ కనబడితే చూపెట్టుకొని మళ్ళా జర్నీ కొనసాగిస్తా. ఘోరంగా ఇబ్బంది అవుతుంది. ఇది వెదర్ ప్రాబ్లం కావచ్చు, అందు గురించే ఇట్లా అయింది కావచ్చు అని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే ఈ మొత్తం ఎలకలు కట్ చేసినాయి. మన లారీల స్పేర్ ఉంచుకున్న ప్లాప్లను ఒక ఎలక వచ్చి మొత్తం ఇది కట్ చేసింది. ఇప్పుడు మనకు ప్లాప్ పోయింది.
ఈ ప్లాప్ అయితే చినిగింది, అది యూజ్ చేద్దామని చెప్పి ఈ పాత స్పేర్ ఉన్న ప్లాప్లను చూస్తే ప్లాపులు మొత్తం వెనక కట్ చేసింది. అట్లనే మనకు ఆ లారీ దగ్గర ఉన్న ట్యూబ్ ఉన్నది కదా, దాన్ని కూడా ఆల్రెడీ కట్ చేసింది. ఇక ఇక్కడ ప్లాపు వేయించుకొని మన ట్యూబ్ పంచర్ వేయించుకొని వెళ్ళిపోవాలి. ఇది నేను వచ్చేసి కాన్పూర్కు ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నా. ఫ్రెండ్స్, ఇగో జ్వరం అయితే వచ్చింది. ఈ గోళీలు వేసాడంటే నాకు చాలా ఇబ్బంది. కాకపోతే ఇగో నాలుగైదు గోళీలు, ఒకటి, రెండు, మూడు, డైలీ నాలుగు వేస్తానా. నిన్ననైతే జ్వరం తక్కువ ఉండే, ఈరోజు అయితే ఇంకా రాలేదు. వాతావరణం అయితే మంచిగానే ఉన్నది. గోళీలు నాలుగు నాలుగు వేసుకుంటానే పానం అయితే కింద మీద అవుతుంది. జ్వరం రాకపోయినా బాగుండు. ఇప్పుడు మనం వచ్చేసి అన్లోడింగ్ పాయింట్ కాడ ఉన్నాం ఫ్రెండ్స్. ఇవాళ ఒకవేళ జ్వరం తక్కువ కాకపోయినా మాత్రం ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో మన బ్లడ్ తీసి చెక్ చేపిస్తా, బ్లడ్ టెస్ట్ చేపిస్తా. వాళ్ళ జ్వరం వచ్చంటే చేపిస్తా, రాకపోయింటే మాత్రం ఇక టాబ్లెట్లు వేసుకుంటా, ఇక జర్నీ కొనసాగిస్తా. బండి అయితే మనది అన్లోడ్ అవుతుంది. ఇది వచ్చేసి మన లక్కీ ట్రాన్స్పోర్ట్ కాడ నుండి వీళ్ళే కోల్డ్ స్టోరేజ్ కాడికి పట్టుకొచ్చారు ఫ్రెండ్స్. హమాలోళ్ళు మన బండినే వచ్చిర్రు. ఇప్పుడైతే బండి అన్లోడ్ అవుతుంది. అన్లోడ్ అయినాక ఇక మరి లక్కీ ట్రాన్స్పోర్ట్ కాడికి పోయిన తర్వాత అక్కడ కిరాయి తీసుకొని మళ్ళీ వేరే లోడ్ ఏం దొరుకుతుందో ఇక అటు వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఈ లారీని చూసినట్టయితే ఇది మొత్తం ఫైర్ అయిపోయింది. దీంట్లో అల్యూమినియం వెళ్తుంది. ఇదైతే రోడ్ మీదనే ఘోరంగా ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇది వచ్చేసి కాన్పూర్ కాడ అయింది. ఆల్మోస్ట్ మనకి ఈ లారీ మొత్తం పనిచేయదు. ఘోరంగా ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఫ్రెండ్స్, మన యూపీ సైడ్ అదర్ స్టేట్లో, అంటే మన సౌత్ ఏరియాలో కాకుండా అదర్ స్టేట్ ఏడికి పోయినా, మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, యూపీలోనే కానీ డీజిల్ కొట్టించేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేను ఇంతకుముందు చూపెట్టిన డిస్ప్లే చూపెట్టిన కదా ఫ్రెండ్స్, వీళ్ళు ఏం చేసిండ్రంటే కరెంటు పోయిందని చెప్పి నాటకం ఆడి డిస్ప్లేకి ఒకటి అడ్డం ఉండి మనల్ని మాటల్లో పెట్టి చీటింగ్ చేస్తారు. అందుగురించే నేను ఆల్రెడీ వీడియో తీసేది, ఫోటో తీసేది వీడియో అంత గమనించలేదు. ఆల్రెడీ నేను కరెంటు పోయింది అనుడితోటే అనుమానం వచ్చి ఆ ఫోటో తీసిన. మళ్ళీ కంటిన్యూ చేసేటప్పుడు జాగ్రత్త కేర్ఫుల్గా చూసుకున్నా. వీడు నన్ను ఏం చేద్దామని చెప్పిండంటే, నేను ఫస్ట్ నుండి 5000 వరకు వచ్చినా, నువ్వు ఇంకో నాకు 1000 రూపాయలు ఇవ్వలే, నేను చూసుకోలేదు, 4000 కొట్టాల్సి ఉన్నది అని చెప్పి నాతోటి అని అన్నాడు. అరే నేను వీడియో తీసిన బాబా అని చెప్పి వానికి చూపెట్టుడుతోటే ఇక వాడు సైలెంట్గా ఉన్నాడు. వాళ్ళనైతే గలీజ్గా తిట్టిన, ఇక బూతులు అంటే బూతులే తిట్టిన. అరే మీకు ఏమైనా కావాలంటే బండికో 10 రూపాయలు 20 రూపాయలు అడుక్కోర్రా నాయన, బుచ్చం అడుక్కోర్రి, ఇట్లనైతే చేయకుర్రా అని చెప్పి ఫుల్గా సీరియస్ అయినా. ఇక వాళ్ళ సెక్యూరిటీ కూడా వచ్చిండు.
భారత్ బ్యాంకు, ఈ భారత్ బ్యాంకులో ఏం చేసిండ్రంటే తెలివిగా నన్ను మోసం చేద్దామని చెప్పి చూసిండ్రు. ఫస్ట్ వచ్చేసి ఒక 900 డబ్బులు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వీళ్ళు ఆ కరెంటు పోయింది, అది పోయింది, ఇది పోయింది అని చెప్పి ఒక ముగ్గురు అయితే వచ్చిండ్రు. ముగ్గురు వచ్చేసి వీళ్ళు ఆడ నుండి కంటిన్యూ చేస్తాను అని చెప్పి 5000 వరకు అయితే నేను ఫీడ్ చేయించిన. ఫీడ్ చేయించిన తర్వాత చాలా తెలివిగా బాగా పకడ్బందీగా, అంటే వీళ్ళందరూ నన్ను మాటలల్లో పెట్టి, అన్న నీ దగ్గర జాలి ఉందా, అది ఉందా, ఇది ఉందా అని చెప్పి మాటలల్లో పెట్టి మొత్తానికైతే నా కొంప ముంచుదామని చేసిండ్రు. ఇది ఇట్లాంటి కాడ మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్.
ఇక వీళ్ళకి అర్థమయ్యేటట్టు అయితే చెప్పిన, అరే సౌత్ వాళ్ళు అంటే అంత తెలివి తక్కువ వాళ్ళు ఏమి ఉండాలిరా బాబు, ఇక మీరు మాతోటే కేర్ఫుల్గా ఉండాలి, మీ లోకల్ వాళ్ళని చేసినట్టు మమ్మల్ని చేస్తే బాగుండదురా అని చెప్పి ఫుల్గా వార్నింగ్ ఇచ్చిన. వీడినైతే ఫుల్గా తిట్టిన. ఇక ఈ మనకు డీజిల్ కొట్టిన సెల్లు పట్టుకొని డీజిల్ కొట్టినోడు ఉన్నాడు కదా, వాడిని అయితే ఫుల్గా తిట్టిన. వాళ్ళ సెక్యూరిటీ కూడా ఇక్కడ మన చూసినట్టయితే గన్ పట్టుకొని వచ్చిండు, లొల్లి అవుతుందని.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. మనకు కరీంనగర్ అయితే ఫ్లైవుడ్ అయింది ఫ్రెండ్స్. ఇది లోడ్ వచ్చేసి శాండిల్లా కాడ నుండి లోడ్ అయింది. అంటే మన ఆల్మోస్ట్ కాన్పూర్ నుండి ఒక లక్నో, కాన్పూర్ నుండి ఒక 70-80 కిలోమీటర్ల డిస్టెన్స్కి వచ్చి లోడ్ అయితే వేసుకున్నా. ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. అన్నం తిన్నాం, బిల్లులు అయితే ఇప్పుడే వచ్చినాయి. ఇక్కడ నుండి బయలుదేరుతాను. ముందట ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించుకోవాలి. మ్యాక్సిమం మనం కాన్పూర్ దాటాలి, ఎందుకంటే కాన్పూర్లో నైట్ అయితే ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అందుగురించే ఇప్పుడు మెల్లమెల్ల మెల్లమెల్ల డీజిల్ కొట్టించుకొని బయలుదేరాలి ఫ్రెండ్స్. కాక అయితే అద్దాలు క్లీన్ చేసిండు. అద్దాలు క్లీన్ చేసి వెళ్ళిపోతాను. ఆ మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాతనైతే డీజిల్ కొట్టించుకుంటాం. అద్దాలు కూడా పేపర్ అయితే కొట్టలేదు. పేపరు మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాతనే పేపర్ కొడతాం. కాకా, ఇప్పుడు ఎందుకు పేపర్ కొడతలేవే?
డస్ట్ పడదా?
డస్ట్ పడుతుంది అట. ఇది మొత్తం రోడ్ అంతా గలీజ్గా ఉన్నది. అందుగురించే ఇక హైవే ఎక్కిన తర్వాత పేపర్ కొట్టిస్తా.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. ఇదేదో శోభయాత్ర జరుగుతుంది. మనకైతే ఇక్కడ ట్రాఫిక్ మొత్తం ఆగింది.
ఫ్రెండ్స్, నేను వచ్చేసి చిత్తర్పూర్ దగ్గర ఉన్నా. చిత్తర్పూర్ దగ్గరికి వచ్చే వరకు ఆల్రెడీ వర్షం కొడుతుంది. మరి ఇది ఎండాకాలమా, చలికాలమా, లేదంటే వర్షాకాలమా అనేది ఏదైతే క్లియర్గా తెలుస్తలేదు. కాకా, ఇదేం కాలమే?
ఇప్పుడు ఆడిపోతలేదా? అన్ని వరిలన్నీ ఉల్లాడుతాయి అని. మధుర ముంచే వారు. మధుర ముంచే.
మంచి వచ్చేదేనా? మొత్తానికైతే వర్షం కొడుతుంది రోడ్డు పొంచి. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అయినా. ఎంటర్ అయిన తర్వాత ఇటు అయితే ఇంకా వర్షం ఎక్కువనే ఉన్నది కానీ తక్కువ అయితే లేదు. ఇక మేము నిదానంగా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒక కాడ అయితే ఆపుకొని చాయ్ తాగినాం. మధ్యప్రదేశ్ బార్డర్ కాడ అయితే నాణ్యం. కాక ఇంతకుముందు అది వైపర్ది నట్ బోల్ట్ ఉంటే అది టైట్ చేసిండు. ఇది మన సైడ్ ఏమో వర్షం లేదట, ఇటు సైడ్ అయితేనే ఫుల్గా వర్షం అయితే కొడుతుంది. ఫ్రెండ్స్, చిత్తర్పూర్కి అయితే వచ్చినాం. చిత్తర్పూర్కి వచ్చిన తర్వాత ఇక్కడ నాష్టా చేస్తున్నాం. ఇది మన అటుకులు ఉంటాయి కదా, అటుకులు వచ్చేసి నాష్టా. బాబాయ్, దీంట్లో ఏమేం కలిపిలే?
పల్లి, ఉల్లిగడ్డ, కుర్కుర్లు ఇవి.
అయ్యి కారపూస.
ఇవి. కారపూస.
మసాలా బాగుందా? నీకు నచ్చిందా?
మస్తున్నది.
నచ్చిందా?
ఓకే.
ఓకే, తినడానికి అయితే ఓకే.
గుద్దంటే ఏదైతే తినగా.
ఏమైంది?
నీకు మడతాదే సరి పెడతాది.
వెదర్ అయితే బాగా చల్లగా ఉన్నది. వర్షం అయితే ఇంకా కంటిన్యూగా కొడుతూనే ఉన్నది.
ఫుల్.
మేము వంట అయితే చేసుకోలే. నైట్ కొంచెం అన్నం ఉన్నది, అది పోపేస్తాం.
పోపు
పోపేసుకొని తిని ముందటే నన్ను వంట చేసుకుంటాం.
మరి అమ్మ తక్కువ పెద్ద లేదు కాదు. ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఇప్పుడు 6:30 అవుతుంది. నేను ఛతర్పూర్ కాడ అయితే బండి ఆపిన. ఛతర్పూర్ దాటిన తర్వాత ఇక్కడ వంట చేసుకొని అన్నం తిని బండి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6:22 అవుతుంది. ఇక ఇక్కడ నుండి బయలుదేరుతా ఫ్రెండ్స్. ఇక మనం నాన్ స్టాప్కి వెళ్తాము. ఇక ఇప్పటికైతే మనకు అన్లోడింగ్ పాయింట్ అయినా అయితే కాల్ చేసిండు. కాల్ చేసి జల్దీ రమ్మని అన్నాడు. కాకా, రేపటి వరకు చేరుతామా?
రేపు చేస్తా సాయంత్రం.
రేపటి వరకు చేరుతామట. ఇక కాకను ఇప్పుడే ఇక ఇద్దరం అన్నం తిన్నాం. కాకను వండుకోమాట. ఇక నేను జర్నీ కొనసాగిస్తా. ఇక నాకు నిద్ర వచ్చిన తర్వాత కాక నడుపుతాడు. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరామా? చెప్పు కాకా.
రైట్.
ఫ్రెండ్స్, మన నాగపూర్ నుండి లఖండౌన్ వెళ్ళే దారిలోనైతే ఇప్పుడే చాయ్ తాగిన. టోల్ గేట్ దాటిన తర్వాత బాబాయ్కి వెహికల్ ఇచ్చిన. బాబాయ్ ఇక ఇక్కడ నుండి జర్నీ స్టార్ట్ చేస్తాడు. బాబాయ్ ఎంత దూరం వీలైతే బాబాయ్ అంత దూరం నడుపుతాడు. ఎందుకంటే ఇది హైవేలా ఒకటే దారి కదా, సీదా ఒకటే దారి ఉంటుంది కాబట్టి ఇక ఇచ్చి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను అనుకో. ఇక వంకర టింకర్లు తిరిగే కాడ అయితే బాబాయ్ కష్టమవుతుంది అని చెప్పి ఇక సీదా రోడ్లు ఇస్తానా. ఇక్కడ ఇచ్చి ఇప్పుడైతే కాసేపు రెస్ట్ తీసుకుంటా ఫ్రెండ్స్. ఇక మనమైతే ఇక్కడ నుండి జర్నీ కొనసాగిస్తూనే ఉంటాం. ఎంత దూరం నడుపుతావే?
200 చిల్లర.
అబ్బా కొడుకు, 200 కిలోమీటర్లు నడుపుతావు.
మరి.
ఎంత నేడ దాచు, లైట్లు బంద్ చేయి. ఓకే, చలో పోనీ. ఫ్రెండ్స్, నేను మన లఖండన్ దగ్గర అయితే బండి తీసుకున్నా. తీసుకొని ఇంత చాయ్ తాగి బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఆల్మోస్ట్ 2 అవుతుంది. బాబాయ్ అయితే 12:30 1 వరకు నడిపిండు. నేను తీసుకుని ఆల్మోస్ట్ ఒక గంట గంటన్నర అవుతుంది. ఇంతకుముందే ఒక చాయ్ తాగి బాబాయ్ వండుకున్నాడు. ఇక నేను జర్నీ కొనసాగిస్తాను. బాబాయ్ ఆల్మోస్ట్ ఒక 100 చిల్లర నడిపిండు, 100 120 కిలోమీటర్ల వరకు నడిపిండు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ చలికి తట్టుకోలేక మన మంట వేసుకున్నారు. ఇక్కడనైతే చలి అయితే బాగున్నది హెవీగా. వాళ్ళ ఈ ఏరియా తిరిగే వాళ్ళు స్వెటర్ లేకపోతే మాత్రం అయితే చాలా కష్టపడతారు. ఫ్రెండ్స్, మన యూపీ బార్డర్లో అయితే రీచ్ అయినా. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి 6 అవుతుంది. ఇక్కడనైతే చాలా టైం వేస్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక గంట సేపు ఏమో లైన్లో ఉన్నా. అయినా ఇప్పుడైతే మన అదేంటిది కాంట అయితే దాటిన. గంట టైం అంటే చాలా టైం అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పటికి నేను దగ్గర దగ్గర నాగపూర్ దగ్గరికి వెళ్దు. కానీ ఇక ఏం చేస్తాం, ఏం చేయలేం. ఇక ఇప్పుడు కాక లేచిండు, కాక టైర్లు చెక్ చేస్తాడు. ఇక ఇక్కడ నుండి బయలుదేరుతా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీగా చెప్పాలంటే 6 అవుతుంది, ఎర్లీ మార్నింగ్. ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే ఇగో ఇక్కడ నుండి అక్కడి వరకు ఉంటాయి ఈ మొత్తం వెహికల్స్. అంతా రోడ్ పాయింట్ అయితే అవుతాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముందు చూసినట్టయితే లెఫ్ట్ సైడ్లో ఉన్నారు కదా, వాళ్ళు మొత్తం నగ్నంగా ఉన్నారు. అంటే మొత్తం బట్టలు, డ్రైయరు ఏది అట్లీస్ట్ ఒక నూలు పోగు లేకుంటున్నారు. మరి వాళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు అయితే నాకైతే తెలియదు. నేను ఇది చూసుడైతే ఇది ఫస్ట్ టైం. మరి వీళ్ళు నాకు టోటల్ ఎంతమంది అంటే ఫస్ట్ సారి ఇద్దరు కలిసిండ్రు, ఇప్పుడు ముగ్గురు కలిసిండ్రు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బ్యాచ్లు బ్యాచ్లు వస్తూనే ఉన్నారు. మరి వీళ్ళు ఏదన్నా పాదయాత్ర చేస్తాళ్ళు, మరి వీళ్ళు ఎందుకు చేస్తాళ్ళు ఏమిటి అనేది అయితే నాకు పూర్తి వివరాలు అయితే నాకేం తెలియదు ఫ్రెండ్స్. మీలో ఎవరికన్నా తెలిసి ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి, వీళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు అనేది.
ఫ్రెండ్స్, నాగపూర్ దాటిన తర్వాత అయితే ఒక ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో డీజిల్ కొట్టించిన. డీజిల్ కొట్టించి ఇక్కడ ఇక నిన్న సాయంత్రం ఈవినింగ్ వండుకున్న వంట చేసుకున్న అన్నం ఉన్నది కదా, ఇక అది తిన్నాం. అది తినైతే ఇక బాబాయ్ ఇక్కడనే. కాకా ఏమేం చేసినావే? కాకా బోలు తోముకున్నాడు ఇక్కడనే. ఇంతంత సలానా ఉంటే చెరింత తిన్నాం. ఇక ఇక్కడ నుండి బయలుదేరుతాను ఫ్రెండ్స్. ముందటేనన్నా వంట చేసుకొని బయలుదేరిపోవాలి. మా కాక చికెన్ తీసుకోవాలంటాడు. ఇవాళ మాక్సిమం చికెన్ తీసుకునే ప్లాన్ చేస్తాను ఇక. ఫ్రెండ్స్, మన చంద్రపూర్ దగ్గరికి వచ్చిన తర్వాత వంట చేసుకున్నాం. వంట చేసుకొని ఇక్కడ టోల్గేట్ ఉన్నాయి కదా, టోల్గేట్ దాటిన తర్వాత పక్కా పెట్టుకొని వంట చేసుకొని ఇవరాక పడుకున్నా నేను. బాబాయ్ మెలకువతోటే ఉన్నాడు. బాబాయ్ మెలకువతోటే ఉండి ఇప్పుడే లేపుడుతోటే వెళ్ళిపోతాను. కాకా వెళ్ళిపోదామా? ముందటేమన్నా ఛాయ్ తాగి వెళ్ళిపోదాం. ఇక మనకు ఇక్కడ నుండి డిస్టెన్స్ వచ్చేసి ఒక 300 చిల్లర ఉన్నాయి ఫ్రెండ్స్. 300 చిల్లర ఉన్నాయి కాబట్టి ఇక మెల్లమెల్లగా వెళ్ళిపోవాలి.
మనకు పోతే అన్లోడ్ అవుతుంది ఖచ్చితంగా రేపు. పార్టీ ఫోన్ చేస్తాను.
ఈ చంద్రపూర్ టోల్ గేట్ కాడ నాకున్న ఈ టోల్ గేట్ వానికి లొల్లి అయింది. ఎందుకంటే వీడు 25 టన్నుల పాసింగ్ దాటిన తర్వాత 20 కిలోలు ఉన్నా కానీ ఆ టోలు కాకుండా ఎక్స్ట్రా పైసలు వసూలు చేస్తారు ఈ కొడుకులు. అందుగురించే వీనికి నాకు లొల్లి అయింది. వీళ్ళంతా ఇక వీడిని బాగా తెచ్చిన వాడు నన్ను పొల్లు పొల్లు తెచ్చిండు. మొత్తానికైతే ఈ లంజోడుకులు అడ్డగోలుగా వసూలు చేస్తారు ఈ కొడుకులు.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇప్పుడే రన్నింగ్లో అన్నం తిన్నా, బాబాయ్ బండి నడుపుతాడు. మనమైతే మన తెలంగాణలోకి అయితే ఎంట్రీ అయినాం ఫ్రెండ్స్. నేను ఎట్లా వాడు వెళ్తానంటే మన కరీంనగర్ అన్లోడింగ్ పాయింట్ కదా ఇది. ఇక్కడ నుండి మంచిర్యాల, మంచిర్యాల నుండి లక్షపేట, లక్షపేట నుండి కరీంనగర్ వెళ్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా వాడు వెళ్తే ఒక టోల్ గేట్ తప్పుతుంది. ఎక్కడిదంటే మన బసంత నగర్ దగ్గర, పెద్దపల్లి దగ్గర ఏరియాలో ఒకటి ఉంటుంది బసంత నగర్. ఆ టోల్ గేట్ తప్పుతుంది అని చెప్పి ఇట్లా వాడు వెళ్తాను. సేమ్ మైలేజ్ వస్తుంది, రోడ్డు కూడా బాగానే ఉంటుంది. నేను ప్రస్తుతానికి వచ్చేసి ఒక 40 కిలోమీటర్లు అయితే మన మంచిర్యాల వరకు వెళ్తా ఫ్రెండ్స్. ఇక బాబాయ్ రన్నింగ్లో అన్నం తిన్నాడు. ఇక బాబాయ్ నడుపుతా అంటే నేను రన్నింగ్లో అన్నం తిని ఇక చూస్తాను ఫ్రెండ్స్. లైట్ బంద్ చేయకాక. ఫ్రెండ్స్, మొత్తానికైతే నైట్ వచ్చే వరకు బాగా టైం పట్టింది, నిద్రమాపులు ఉన్నాయి. ఇక 3 వరకు అయితే బండి అన్లోడింగ్ పాయింట్ మీద వచ్చిన, బండి అయితే అన్లోడ్ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కింద ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్. ఉంటానా కాకా? సబ్స్క్రైబ్ చేయమనే చేయమని రాదే, నేనే చేయమనాలా? నేను ఆల్రెడీ చెప్పినా, నీ వంతు ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఉంటానా? జై హింద్.